నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi T V channel. ఈరోజు మనతో పాటు వాస్తు కన్సల్టెంట్ మంజుల గారు ఉన్నారు. నమస్తే మంజుల గారు.
నమస్తే అండి.
మంజుల గారు మాకు అంటే ప్రీవియస్ వీడియోలో వాస్తు గురించి చాలా డీటెయిల్స్ ఇచ్చారు. చాలా వీడియోస్తో మా వ్యూవర్స్కి చాలా క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, చిన్నపిల్లలు చాలామంది మాట చెప్పిన మాట వినకపోవడము, చెప్పింది చేయకపోవడము, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడము, ఇట్లా చేస్తూ ఉంటారు కదా.
అవును,
సర్టన్ ఏజ్ ఉన్న వాళ్ళైనా ఒక టెన్త్ క్లాస్ లోపల ఉన్న పిల్లలు. సో వాళ్ళకి ఏ అంటే ఇలా చేయడానికి వాస్తుపరంగా కూడా ఏదైనా కారణాలు ఉండొచ్చు అంటారా? ఇన్ కేసు ఉంటే దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి మనం, దానికి రెమెడీస్ మాకు చెప్పతా?
మనం దీన్ని మాత్రం మనము వాస్తుపరంగా అయితే చూడలేమండి.
ఓకే.
కాకపోతే దీనికి ఒక రెమెడీ మాత్రం మనం చేయగలుగుతాము. ఏంటంటే మనము ఈ పిల్లల మాట వినకపోవడం అది చూసుకుంటే మనం రాముణ్ణి మాత్రమే చూడగలుగుతాము. అతను మాత్రమే మర్యాద పురుషోత్తం అని అంటారు. ఎందుకంటే రాముడు తన తండ్రి మాట వినడము, సో ఇవన్నీ ఉంటాయి. మన సంస్కృతి అవన్నీ మనం పిల్లలకి చెప్పట్లేదు ఇప్పుడు. యాక్చువల్గా చూసుకుంటే పిల్లలకు రాముడు అంటే తెలియదు, పిల్లలకు కృష్ణుడు అంటే తెలియదు, పిల్లలకు పండుగలు అంటే తెలియదు.
ఓకే.
వాళ్ళకు మనం ఏమీ చెప్పట్లేదు. ఫోన్ ఇస్తున్నాము, వాళ్ళకు అవెంజర్స్ అని చేసుకో అది చూసుకుంటూ ఉంటారు, పబ్జి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకు మనం నేర్పించేది కూడా ఇదే అంతా. సబ్వే సర్ఫర్స్ అని వాళ్ళు ఏం ఆడుతున్నారో వాళ్ళకి తెలియదు. సో ఇలాంటివన్నీ మాన్పించేసి పిల్లలకి
అంటే మన సంస్కృతి గురించి పిల్లలకి చెప్పకపోవడం ఏం కారణం అంటారా?
డెఫినెట్లీ అండి అది చెప్పకపోవడమే కారణం. మనం ఇప్పుడు మేము చిన్నప్పుడైనా కానివ్వండి, మీరు చిన్నప్పుడైనా పిల్లలు మనము టీవీలో రాముని అవే చూసేవాళ్ళం కదా, భాగవతము, రామాయణము ఇవే ఎక్కువ చూసేవాళ్ళము. సో మనం విన్నాము, మనం పెద్దవాళ్ళు చెప్పిన మాట. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఎందుకు వినట్లేదు, వాళ్ళకి మనం ఏం ఫీడ్ చేస్తున్నాము?
అంటే మొబైల్ అడిక్ట్ అడిక్షన్ కూడా ఒక కారణం అయి ఉండొచ్చా?
అదే అండి, మొబైల్ అడిక్షన్ కూడా కారణమే. వాళ్ళ అసలు మనం వాళ్ళకి ఏమీ చెప్పట్లేదు కదండి. మన సంస్కృతి ఇది అని చెప్పట్లేదు, మన పండుగలు ఇది అని వాళ్ళకి చెప్పట్లేదు, అసలు పండుగ అంటే ఏంది వాళ్ళకి మనం చెప్పట్లేదు.
ఓకే.
సో పిల్లలను మనము మార్చాలి. మన ఇప్పుడు మనం ఎంత వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతున్నా కానీ మన కల్చర్ని మనం పిల్లలకు చూపించాలి, వాళ్ళకి చెప్పాలి ప్రతి ఒక్కటి మనము.
ఓకే.
ఇది చెప్పుకుంటూ మనము ఆ రాముని గురించి కానివ్వండి, కృష్ణుని గురించి కానివ్వండి, పిల్లలకు అవన్నీ మనం చెప్తుంటూ వెళ్తే వాళ్ళలో కూడా మనము చేంజెస్ అనేది చూస్తుంటాము.
ఓకే.
ఇంకొకటి రెమెడీలో వచ్చేసండి, రాముడు వాళ్ళ తండ్రికి కాలు మొక్కి ఒక పోస్టర్ ఉంటుంది, గూగుల్లో వెతికితే వస్తుంది.
ఓకే.
ఆ పోస్టర్ని తన తండ్రి కాలు పట్టుకోవడం,
అంటే రాముడు తన తండ్రికి పాదాలు పట్టుకున్న ఫోటో ఒకటి.
ఆ ఫోటోని నార్త్ ఈస్ట్లో పెట్టుకోవాలండి.
ఓకే.
పెట్టుకుంటే పిల్లలు కొంచెం చెప్పిన మాట వినడం, పిల్లలైనా పెద్దలైనా సరే చెప్పిన మాట వినడము అది జరుగుతుందండి.
అది మనకి ఎక్కడైనా గూగుల్లో అయినా దొరికిపోతుంది కాబట్టి దాన్ని ప్రింట్ తీసుకొని పెట్టేసుకోవచ్చు అంటారు.
గూగుల్ పెట్టేసుకోవచ్చు.
ఓకే.
పె
అంటే ఇది ఒకటే ఉంది, ఇంకా వేరే రెమెడీస్ ఏమైనా ఉంటాయా దానికి?
రెమెడీస్ ఏం లేవండి, పిల్లలకు మాత్రం మన సంస్కృతి గురించి వాళ్ళకి చెప్పడమే చేయాలి. అది చాలా ఇంపార్టెంట్ విషయము. ఇప్పట్లో మన పేరెంట్స్ చేయలేకపోతున్నారు, అది అది మాత్రం కంపల్సరీ చేయాలి.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఇప్పుడు కూడా ఫాదర్ ఏం చేస్తారంటే పేరెంట్ ఇప్పుడు పిల్లలు ఉంటారు, కాళ్ళు మొక్కరు, నేను నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు.
ఫ్రెండ్లీ నేచర్తో ఉండడం,
కానీ తండ్రి కొడుకు అనేది ఒక ఇది కదండి, ఒక బంధం కదా.
బంధం.
ఫస్ట్ కాళ్ళు మొక్కడం, తర్వాతే అది
ఓకే
అవన్నీ చేసుకోవాలండి. ఇది చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా చేంజెస్, వాళ్ళ దాంట్లో కూడా చేంజెస్ మనం చూస్తుంటాము.
okay thank you so much అండి. Thank you.
Thank you అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వంశీ టీవీ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.